అస్సలాము అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. బయట అయితే పెద్దగా వర్షం పడుతుంది, చాలా కూల్ కూల్గా ఉంది. ఏమైనా తినాలనిపిస్తుంది వేడి వేడిగా అని మా హస్బెండ్ అడిగాను. వెంటనే మా హస్బెండ్ నా మాట వినైతే ఆర్డర్ చేసేసారు. హలో ఫ్రెండ్స్, వీటిని చూస్తుంటే మీరు ఏమనుకుంటున్నారు? ఎగ్ పఫ్ అనుకుంటున్నారా, కర్రీ పఫ్ అనుకుంటున్నారా? కాదు కాదండి, చికెన్ షవర్మా అండి. వాళ్ళు తీసుకొచ్చేటప్పటికి చాలా కూల్ అయిపోయింది. కూల్గా తింటే దీని టేస్ట్ అస్సలు బాగోదు. అందుకనే ఇంట్లో ఓవెన్ ఉంది కదా, హీట్ చేసేసాను ఓవెన్లో పెట్టి. షవర్మా అంటే మీకు ఎంతమందికి తెలుసు? నాకైతే ఫస్ట్లో అస్సలు తెలియదండి, రీసెంట్గానే తెలుసు. అది కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది మా హస్బెండే. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించిద్ది, అంత టేస్ట్గా ఉండిద్ది చికెన్ షవర్మా అంటే. ఇప్పుడు దాకా ఎవరైనా తినకపోతే వెంటనే ట్రై చేయండి, అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. వేడి వేడిగా చికెన్ షవర్మాని ఒక్కొక్క బైట్లా తింటూ ఉంటే వరెవ్వా, అసలు తినడానికే పుట్టానా అనిపిస్తుంది. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా ఉన్న చికెన్ షవర్మా మీద టమాటా సాస్ వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా, అంత టేస్ట్ ఇంకా దేనికి రాదనిపిస్తుంది. నేను ఇప్పటికీ 4-5 టైమ్స్ అయితే తిన్నాను చికెన్ షవర్మాని. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మా హస్బెండ్ చికెన్ షవర్మా తీసుకురాకుండా వెజిటేబుల్స్ షవర్మా అయితే తీసుకొచ్చారు. వెజిటేబుల్స్ షవర్మా అయితే అస్సలు టేస్ట్ బాగోదు. హస్బెండ్ అయితే అడిగాను ఒకటికి రెండు సార్లు ఏం ఆర్డర్ చేశారు చెప్పండి అని. ఆయన అస్సలు చెప్పలేదు. వచ్చింది కదా అంత కంగారు ఎందుకు, ఆగు అన్నారు. ఏ పిజ్జానో ఏ బర్గరో ఆర్డర్ చేసి ఉంటారులే, ఆయనకు అవే కదా ఇష్టం అనుకున్నాను. తీరా నాకు ఇష్టమైన ఫుడ్ని చూస్తే నా ప్రాణం లేచొచ్చింది. అంత అంటే అంత ఇష్టం నాకు. మనకి ఇష్టమైన ఫుడ్ని లాస్ట్ బైట్గా తింటున్నప్పుడు ఆ కిక్కే వేరండి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ షవర్మా ఎంతమంది తిన్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.